మీ పేరు సార్?
కె రామారావు అండి.
మీ ఏ ఊరు సార్?
విప్పర్ల,
మండలం?
రొంపిచర్ల.
ఎన్ని ఎకరాలు వరి సాగు చేస్తున్నారు సార్?
ఇరవై ఎకరాలు వేస్తున్నానండి.
ఎప్పటి నుంచి వరి సాగు చేస్తున్నారు సార్?
దగ్గర దగ్గర ఒక పాతి ముప్పై సంవత్సరాలు పెట్టేస్తానండి నేను.
మీరు అంతకుముందు మేము పరిచయం కాకముందు ఏం వాడేవాళ్ళు సార్ ముందు కట్టలు?
మామూలుగా డిఏపి పద్నాలుగు ముప్పై ఐదు ఇరవై ఇరవై అవి వాడాను.
ఎన్ని కట్టలు వాడేవాళ్ళు సార్ ఎకరానికి?
ఆరు నుంచి ఏడు అట్లా పడుతుంటాయండి.
ఎకరానికి ఆరు నుంచి ఏడు ముందు కట్టలు వాడేవాళ్ళు ఏ అయితేనేమి.
అవును అవును.
అప్పుడు ఎంత దిగుబడి వచ్చేది సార్?
ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా వచ్చాయండి.
ముప్పై ఐదు బస్తాలు వచ్చాయి. ఇప్పుడు ఏరీస్ కంపెనీ వారి ప్యాడీ న్యూట్రిషన్ బ్యాగ్ వాడుతున్నారు కదా సార్?
పోయిన సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు బట్టి పోయిన సంవత్సరం వాడాను, ఈ సంవత్సరం కూడా వాడాను.
పోయిన సంవత్సరం ఈ సంవత్సరం వాడుతున్నారు.
అవును.
ఈ ఏరీస్ కంపెనీ వారి ప్యాడీ న్యూట్రిషన్ బ్యాగ్ వాడటం వల్ల ఏం గమనించారు సార్ వరి పొలంలో?
మనకి దిగుబడి అనేది ఎకరానికి వచ్చేసి నాలుగు నుంచి ఐదు బస్తాలు పెరిగినాయి. పైపచ్చి తెగుళ్ళు తక్కువైనాయి. మనకి నూక శాతం అనేది తగ్గింది బాగా.
ఎన్ని మందు కట్టలు వాడేవాళ్ళు సార్?
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఐదు నుంచి ఆరు లోపు వాడుతున్నా. ఐదు.
ఐదు మందు కట్టలు వాడుతున్నారు. ఈ ప్యాడీ న్యూట్రిషన్ బ్యాగ్ ఒకటి.
అవును.
దీనివల్ల ఎన్ని బస్తాలు దిగుబడి పెరుగుతుంది సార్?
మూడు నుంచి ఐదు ఐదు దాకా పెరిగినాయి ఒక్కొక్క చేను.
ఐదు బస్తాలు దిగుబడి.
అంటే అది ఎట్లా ఉంటుంది అంటేనండి, కొన్ని బాడా చేలు ఉన్నాయి అనుకోండి, నీళ్ళు ఎక్కువ ఉంటే కొంచెం పిలకలు తక్కువగా వస్తుంటాయి. ఆరుదల పడ్డది అనుకోండి మనకి బాగా వస్తాయి పిలకలు. అందువల్ల ఏంటంటే ఒక్కొక్కటి మొత్తం కాల్కులేషన్ ప్రకారం నాలుగు నుంచి ఐదు లోపు బస్తాల్లో ఎక్స్ట్రా దిగుబడి వస్తుంది. అది
ఈ ప్యాడీ న్యూట్రిషన్ బ్యాగ్ వాడటం వల్ల ఏమైనా అదనంగా ఏమైనా గమనించారు సార్ ఉపయోగాలు ఏమన్నా?
అదనంగా అంటే కొంచెం మనకి ఎరుగుడు తక్కువ వస్తుందండి. మా వ్యాపారస్తులు వచ్చినప్పుడు బియ్యం నలిపి చూసేస్తే దాంట్లో ఇరవై ఐదు పర్సెంటేజ్ నూక వస్తుంది, ఎనభై డెబ్బై ఐదు ఎనభై పర్సెంటేజ్ బియ్యం వస్తుంది అని చెప్పారు. మనకి ఇంతకు ముందుకి ఇప్పటికి అందరి మీద ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రానే కొంటున్నారు మన మన ధాన్యం వరకు.
ఈ ప్యాడీ న్యూట్రిషన్ బ్యాగ్ వాడటం వల్ల,
ఈ వాడిన వాడిన కాడి నుంచి నిరుడు అట్లానే అమ్ముడు పోయాము. మొన్న పునః మొన్న దాల్వా రీసెంట్గా రెండు వేలకు అమ్మాం.
ఈ న్యూట్రిషన్ బ్యాగ్ వాడటం వల్ల
అంతకుముందు పద్దెనిమిది యాభై అట్లా ఆడేది, మనం రెండు వేలు కాడికి వేసుకునే
ధాన్యం క్వాలిటీ పెరిగింది,
క్వాలిటీ పెరిగింది. ఇంక అసలు వచ్చిన
బస్తాకు ఒక యాభై రూపాయలు కూడా పెరిగింది.
ఆటోమేటిక్గా ధాన్యం బాగుంది అనుకోండి, వ్యాపారస్తులు వదులుకోడు కదా.
ఇతర రైతులకు మీరు ఏమైనా సలహాలు ఇస్తారా సార్ ఇవి?
ఇతర రైతుల కంటే ఇది వాడితే బాగుంటుందని మాత్రం చెప్పగలను. అది మరింత లేకపోయినా ప్రస్తుతానికి ఒక ఎకరాన్ని వాడుకుంటే, ఒక మూడు ఎకరాలు ఉందనుకోండి, ఒక ఎకరాన్ని వాడుకుని రెండు ఎకరాలు మీ పద్ధతుల్లో వాడుకుంటే ఈ దీనికి దానికి కంపారిజన్ చేసుకుంటే ఏది బాగుందనేది చూసి తర్వాతైనా వాడుకోవచ్చు, ఇబ్బంది ఉండదు, బాగుంటుంది.
Sir
దాని మీద ఇదే బాగుంది, బాగుంది.
okay. Paddy nutrition bag.
మొన్న మన ఇప్పుడు మనం రీసెంట్గా మందు వెళ్ళేటప్పుడు చూశాడు అతను పక్క రైతు వచ్చేసి ఎక్కడ తెచ్చావంటే ఇట్లా వేరియస్ కంపెనీ నుంచి మనకి డిస్ట్రిబ్యూటర్ ఉండి పంపించాడు అని చెప్పాను. ఈ బాగా పనిచేస్తున్నాయి రామారావు, మన ఊళ్ళో లేవులే అని అంటే నేను చెప్పాను ఆల్రెడీ. చెప్తే అతను మరి తెచ్చాడో లేదో తెలియదు, మనం కలవాలి అతనిలో.
ఓకే.
అది విషయం. ఇప్పుడు ఇంతకుముందు మనకి పశువుల ఎరువును ఈ పచ్చి రొట్టె కానీ తొక్కించుకునేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి అనేది ఎవరికి వాళ్ళు రైతులు పశువులు మేపలేకపోతున్నారు కాబట్టి వేయలేకపోతున్నాం. కాబట్టి ఈ న్యూట్రిషన్ బ్యాగులు వాడుకొని మందు కట్టలు మా యథాస్థితిగా వేసుకుంటేనే సరిపోతుంది. దిగుబడి బాగుంటుంది, పైరు కూడా ఒకే రకంగా నాణ్యతగా వస్తుంది. ఈ న్యూట్రిషన్ వాడినందువల్ల తక్కువ పెట్టుబడి ఎక్కువ దిగుబడి వస్తుందండి. రైతుకి మాత్రం ఇది బాగా పనిచేస్తుంది, ఉపయోగకరంగా ఉంటుంది, భూమి కూడా బాగుంటుంది. దిగుబడి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంది. ఇతర రైతుల మీద నాలుగు బస్తాలు ఐదు బస్తాలు ఎక్కువ పండుతుంది. అది మాత్రం నేను కరెక్ట్గా చెప్పగలను. నేను వాడాను కాబట్టి, పండించాను కాబట్టి నేను చెప్పగలను అంతవరకు.
Okay, thank you sir.